రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల అర్బన్ బ్యాంకు పాలక వర్గానికి జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు మెజార్టీ స్థానంలో గెలుపొందారు. రాపల్లి లక్ష్మీనారాయణ, గుడ్ల సత్యానంద్, చొప్పదండి ప్రమోద్, అడగట్ల మురళి, పాటి కుమార్ రాజ్, బుర్రరాజు, వేముల సుక్కమ్మ, అడ్డగుట్ల దేవదాస్, ఎన్నగందుల శంకర్, వలస హరిణి, పత్తిపాక సురేష్, కోడం సంజీవ్ ఉన్నారు. గెలిచిన వారిలో బీఆర్ఎస్ బలపరిచిన ఎనిమిది మంది అభ్యర్థులున్నారు. పన్నెండు డైరెక్టర్ స్థానాలకు మొత్తం అరవై ఒక్క మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మొత్తం ఆరు వేల నూట పదిహేడు మంది ఓటర్లకు గాను నాలుగు వేల ఏడు వందల అరవై ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.